పెట్టారు. ఒకటంటే ఒకటి కూడా పూర్తి కాలేదు.
అన్న సెంట్రలైజ్ దోపిడీ దోపిడీ సెంట్రలైజ్డ్ దోపిడీ.
ఇది సెంట్రలైజ్డ్ దోపిడీ అనేది మంత్రి గారు దోపిడీ అని చెప్పలేదు, కానీ అధ్యక్ష స్పష్టంగా చెప్పారు. Central procurement material D D D ప్రశ్నకు సమాధానంగా సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ మెటీరియల్ టెండర్ ప్రక్రియలో ప్రయోజనాలు వైరుధ్యం మరియు అవకతవకలకు సంబంధించి అడ్వకేట్ వెంకటరామరెడ్డి గారు ఇరవై ఏడు పదకొండు ఇరవై మూడు తేదీన పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద రిపోర్ట్ త్వరగా తెప్పించుకోవాలి. అంతేకాకుండా దాని దోపిడీ ఎంతో తేల్చాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తర్వాత ఒక చిన్న విషయం అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి మా జిల్లా గుంటూరు జిల్లాకు సంబంధించినంత వరకు మంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఉన్నాయి ఉన్నాయి అధ్యక్ష. గుంటూరు జిల్లా మొత్తం మీద నిధులు ఇవ్వకుండా పనులు ఎనిమిది ఐదు వందల ముప్పై తొమ్మిది పనులు, ఉమ్మడి గుంటూరు జిల్లాలోనేమో దాదాపు వేలల్లో స్టేట్లో ఫస్ట్ ఫేజ్ ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఫస్ట్ ఫేజ్లో పదకొండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ సెలెక్ట్ చేసి మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. సెకండ్ ఫేజ్లో పదమూడు వందల నలభై నాలుగు స్కూల్స్కి సెలెక్ట్ చేసి మూడు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు. ప్రజెంట్ గవర్నమెంట్ ఐదు వందల ముప్పై తొమ్మిది స్కూల్స్ సెలెక్ట్ చేసింది. ఇప్పుడు ఐదు వందల ముప్పై తొమ్మిది స్కూల్స్ సెలెక్ట్ చేశారు అధ్యక్ష. ఒక్కొక్క చోట నేను చూస్తున్నాను, నా నియోజకవర్గం నా నియోజకవర్గం స్పెషల్గా చెప్తాను. తుళ్ళూరులో నలభై ఏడు పాఠశాలలు, ఇరవై ఆరు శాంక్షన్స్ రెండో విడతలో మంజూరైనాయి. తాడికొండలో నలభై తొమ్మిది పాఠశాలలు, ముప్పై ఒక్క మంజూరైన రెండో విడతలో మంజూరైనాయి. మేడికొండూరులో యాభై మూడు పాఠశాలలు, ముప్పై ఒకటి మంజూరైనాయి. ఫిరంగిపురంలో యాభై తొమ్మిది పాఠశాలలు, ముప్పై రెండు మంజూరైనాయి. మొత్తం మీద కలిసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో చేశారు అధ్యక్ష. అంటే పనులు చేయకపోగా దీనిలో అవకతవకలు విపరీతంగా జరిగినాయి. నాడేమో పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకున్నారు, నేడే నొక్కేసేసి నొక్కిన విషయాల మీద పాపం మంత్రి గారు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాడు నేడు పేరు మీద దోపిడీ యథేచ్ఛగా కొనసాగింది. ఈ దోపిడీ విషయం మీద ప్రత్యేకంగా ఎంక్వైరీ చేయాలి. అది అధికారులతో వేస్తారా, ఒక టైం బౌండ్ పెట్టి చేస్తారా, లేదా సభా సంఘం ఏదైనా వేసి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల సంబంధించింది. అందులో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. ఈ రిలీజ్ అయిన డబ్బు మీద జవాబుదారీతనం లేదు. చాలా చోట్ల నేను చెప్తాను అధ్యక్ష, వాటర్ ప్లాంట్లు సప్లై చేశారు, మెయింటెనెన్స్ జరగట్లేదు. కొన్ని సప్లై చేశారు, బిగించలేదు. టాయిలెట్స్ కట్టారు, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వలేదు. రంగులు వేశారు, ఎలిసిపోయినాయి. అది అవసరం లేని చోట ఫ్లోరింగ్ అవసరం బాగున్న చోట పడగొట్టేశారు. ఇక్కడే మనకి మందడం స్కూల్ ఉంది అధ్యక్ష. ఇక్కడ తమరు వస్తుంటే రైట్ సైడ్ కనపడుతూ ఉండ లెఫ్ట్ సైడ్ కనపడుతూ ఉంటుంది. బాగున్న బిల్డింగులు పడగొట్టి అదనపు బిల్డింగులు కడుతున్నామని డబ్బులు ఇచ్చారు. పూర్తి బిల్డింగ్ పూర్తి కాలేదు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అవసరమైన చోట కట్టకపోగా అనవసరమైన చోట ప్రపోజల్స్ ఇచ్చి ఏదో అంబిషియస్ ప్లాన్ తయారు చేసుకొని దాని ప్రకారం ఆలోచన చేస్తున్నారు. నేను అంటున్నాను, ఇందులో పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. పేరుకేమో విద్యార్థి తల్లిదండ్రుల సంఘాల ద్వారా చేసామంటున్నారు, కానీ విద్యార్థుల తల్లిదండ్రుల ముసుగులో, కమిటీల ముసుగులో వైసీపీ నాయకులు, వై వైసీపీ కార్యకర్తలు, కాంట్రాక్టర్లు ఇందులో భోంచేశారు అనేది నేను ప్రత్యేకంగా నేను స్టడీ చేశాను అధ్యక్ష.
Okay
ఈ అనుభవం నా ఒక్కడిదే కాదు, ఏ ఈ అసెంబ్లీలో ఏ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా సరే స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి నేను I demand some enquiry enquiry ఆఫీసర్లతో వేస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించి తమరు ఆలోచన చేయాలి, లేదా సభ్యులు సమ సభ్యుల యొక్క ఆలోచనలు కూడా తీసుకోవాలి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా విడుదల చేయాల్సింది ఉంది ఉంది. వీటన్నిటి మీద enquiry చేయాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను అధ్యక్ష.
okay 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 thank you thank you. సభ్యులు టైం కూడా దృష్టిలో పెట్టుకోవాలండి. మనకు పది క్వశ్చన్లు ఉంటాయి, వన్ అవర్లో పూర్తి చేయాలి. క్వశ్చన్కి ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అంటే టైం పాటించాలి కాబట్టి అనుబంధ ప్రశ్నలు కూడా రెండు ఇస్తాను. రాజుగారు.
శాసనసభాపతి గారికి ధన్యవాదాలు, నాకు సప్లిమెంటరీ అవకాశం ఇచ్చినందుకు.